అయితే ఇగో మన మహిషపట్నంలో ఉన్నటువంటి Krupa gas ఉన్నది కదా, ఇగో ఆ Krupa gas ఆధ్వర్యంలో మన భైంసా మండలంలోని మాటేగాం గ్రామంలో ఉన్న ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకందరికీ ఉచితంగా ఇగో మెడికల్ క్యాంప్ నిర్వహించాలన్న ఉద్దేశంతో రేపు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు, అంటే దాదాపు ఒక 2-3 గంటల కాలం పాటు భైంసపట్నంలో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ వచ్చి అక్కడ వాళ్ళ ఆరోగ్యాన్ని అక్కడ పరీక్షిస్తారన్నమాట. ఎవరికైనా దగ్గు, జలుబు, సర్ది, అదేవిధంగా మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి ఇప్పుడు రోగాలు వస్తున్నాయి కదా, ఇక రోగాలన్నీ ఏమైనా ఉంటే వాళ్ళకి వెంబడే ట్రీట్మెంట్ ఇచ్చి మంచిగా ఆరోగ్యంగా ఉండేటట్టు చేయడానికి ఇలా ఇట్లా మన మాటేగాం గ్రామానికి డాక్టర్లు అందరూ వచ్చి ఇలా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఏర్పాట్లను, అదేవిధంగా గ్రామ పెద్దలను కలిసి, అక్కడ యువకులను కలిసి రేపు ఏ విధంగా క్యాంపు పెట్టాలనో అక్కడ చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన డాక్టర్ నాగేష్ గారు, అదే డాక్టర్ ముత్యంరెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ భైంసా అసోసియేషన్ కార్యదర్శి అయినటువంటి కుమార్ యాదవ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా రేపు పెద్ద మొత్తంలో గ్రామంలో, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అక్కడ కోరడం జరిగింది. ఈ క్యాంప్ను పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమంటే మన మాజీ జడ్పీ చైర్మన్ అయినటువంటి సత్యనారాయణ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని అతని యొక్క సలహా మేరకు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు అందరికి కలిసి ఈ ఏర్పాట్లను చేస్తున్నారన్నమాట. అందుకు ఇక రేపు మన మాటేగాం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రేపు 8 గంటలకు వెళ్ళి ఇగో మధ్యాహ్నం దాకా అందరూ చూస్తారు కాబట్టి వచ్చి చెకప్ చేసుకోండి. ఎవరికైనా బీపీ, షుగరు గిట్లా ఏమైనా డౌట్ ఉంటే ఆడ వచ్చి చెకప్ చేసుకోవచ్చు. ఇగో షుగర్ టెస్ట్ చేసుకునేటోళ్ళు మాత్రం అన్నం తినకుండా రావాలా, ఒకసారి చెకప్ చేసుకొని మళ్ళీ ఇంకా కొద్దిగా టిఫిన్ చేసుకొని ఇంకొకసారి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి రేపు వచ్చి పెద్ద మొత్తంలో ఈ మెడికల్ క్యాంప్ను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నారు.
భైంసా గ్రామ పెద్దలకి, యువ సోదరులకి, వీడీసీ మెంబర్లకి నమస్సుమాంజలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రాత్రి ఇండియన్ గ్యాస్ ప్రొపరేటర్ సత్యనారాయణ గౌడ్ సాబు ఫోన్ చేసిండ్రు. మాటేగాంలో మెడికల్ క్యాంప్ పెడదాం అనుకుంటున్నాము. అంటే వర్షాకాలం రోగాలు వస్తున్నాయి, మనకి మాటేగాం చిన్న దగ్గర ఉంటే భైంసాలో డాక్టర్లకు కూడా కష్టం కాదు, మీరు పెట్టగలుగుతారా, సహకరిస్తారా డాక్టర్లు అంటే నేను డాక్టర్లు ముత్యమిడి సార్, కుమార్ సార్కి, డాక్టర్ కృష్ణ సార్కి సంప్రదించాను. అయితే వాళ్ళందరూ ఓకే అన్నారు. అయితే మేము రేపు పొద్దున 8 గంటలకి షుగర్ టెస్ట్ పొద్దున చేస్తే బాగుంటుంది. మన 50, 40 నుంచి పెద్ద మనుషులు వస్తే బాగుంటుంది. షుగర్ పేషెంట్లకి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, జ్వరాలు, ఆరోగ్యం కూడా అనారోగ్యం కూడా ఉంటారు, తర్వాత షుగర్ బీపీ ఉండొచ్చు. వాళ్ళకి చూద్దాం 8 o'clock ముందు మన ఎందుకంటే ఇక్కడ ఒకటి సూసైడల్ సిండ్రోమ్, ఈ మధ్యలో ఆత్మహత్యలు బాగా అవుతున్నాయి. రెండవది డ్రగ్ మా అడిక్షన్ బాగా అయిపోయింది. రకరకాల వ్యసనాలు మన దగ్గర లేదు అట్లా వ్యసనాలు. ఇక్కడ మన యూత్ చాలా మంచిగా ఉంది కాబట్టి కొన్ని పేపర్లు చూస్తున్న భయం పడుతుంది. అలాంటి అవేర్నెస్ రావడానికి డాక్టర్లు స్పెషల్గా మాట్లాడుతారు. అది వినడం అంత అవసరం, అత్యవసరం. ప్రతి ఒక్కరు కూడా పేషెంట్ లేకున్నా కూడా యువకులందరూ వస్తే అలాంటి వాళ్ళ సందేశం వినొచ్చు, మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు, మనం వేరే వాళ్ళు కూడా చెప్పొచ్చు. దాని విషయంలో తొందరగా 8 గంటలకు స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే డాక్టర్స్ చాలా బిజీ ఉంటారు. ఒక్క నిమిషం బయటకు వెళ్ళాలంటే కూడా కష్టం. వాళ్ళ లైన్లో కూర్చుంటే మాకు కనీసం 1000 రూపాయలు ఖర్చు వస్తుంది మనకు మెడిసిన్స్ కానీ అవన్నీ. ఇక్కడ వాళ్ళ అటువంటి డాక్టర్ ఇక్కడికి వస్తున్నారు కాబట్టి మన వాళ్ళకు సమయం కోఆపరేట్ చేయాలి మీరు అందరూ కలిసి. ఇది మీది మాది కాదు, అందరిది కాబట్టి మన ఇలా స్వార్థం లేదు. ఇక్కడ కూడా మనం నిస్వార్థంగా పనిచేస్తున్నాం కాబట్టి 8 o'clock మీరు రావాలి. గ్రామం ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాలంటీర్గా పెద్ద మనుషులు తీసుకురండి. వాళ్ళ చేత కాదు పాపం, బయట బయట రావడం కష్టమే. అలాంటి వేలకు చూస్తే బాగుంటుంది. దానికోసం మీ అందరు కోఆపరేషన్ ఇస్తున్నాను తెలంగాణ గ్రీన్ సిగ్నల్ వచ్చాక నేను సార్ కూడా ఫోన్ చేస్తాను. సత్యనారాయణ సార్ అతను కూడా వస్తున్నాడు ఇక్కడికి. మళ్ళీ కరీంనగర్ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా కొందరు ఆఫీసర్లు వస్తారు, మా ఇండియన్ గ్యాస్కి సంబంధించిన వ్యక్తులు. తర్వాత మీరందరూ హెల్ప్ చేయాలి. మేము తప్పకుండా సమయానికి వచ్చేసి మాత్రం అయినంత మట్టుకు ప్రయత్నం చేస్తాం. నేను చాలా ఇక్కడ గణపతి దేవతకి మనం పూజ చేద్దాం, ఇవాళ మనుషులేం అనుకుందాం. భగవంతుడా, మేము సర్వీస్ ఇస్తాం కదా, దీని ఫలితం మీ దగ్గర ఉంది. మేము నిమిత్తం మాత్రం తప్ప దాని ఫలితం మా చేతిలో లేదు. నిస్వార్థ భావంతో మేము పనిచేస్తాం. దాని మీ ఆశీర్వాదాన్ని కోరుకుంటూ మనందరం ముగిద్దాం. జై హింద్.
రేపు తేదీ 19 ఆగస్టు 2025వ సంవత్సరం మాటేగాం గ్రామంలో కురడి గణపతి ఆలయం వద్ద వైద్య శిబిరం నిర్వహించబడుతున్నదని చెప్పేసి చాలా సంతోషంగా మేము చెప్తున్నాం ప్రజలకు. ఈ వైద్య శిబిరము శ్రీ సత్యనారాయణ గౌడ్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మరియు డాక్టర్ల ఆధ్వర్యంలో ఇక్కడ వైద్య శిబిరం జరుగుతున్నది. ఇది చాలా అమూల్యమైనటువంటి వైద్య శిబిరము. భైంసా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వైద్యులందరూ కూడా ఇక్కడికి వస్తారు. కాబట్టి ఇట్టి వైద్య శిబిరాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి, ముఖ్యంగా పేద ప్రజలు మీకున్నటువంటి సమస్యలు, షుగరు, బీపీ మరియు ఇతరత్ర ఏ వ్యాధులు ఉన్నప్పటికీ కూడా వచ్చి చూయించుకోవాలని చెప్పేసి, మరి షుగర్, బీపీ అయితే ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ చేసుకోవాలని చెప్పేసి, వారు మన గ్రామానికే వస్తున్నారు కాబట్టి మరి గ్రామంలో ఉన్నటువంటి మనం తప్పకుండా ఉపయోగించుకోవాలి. మందులు కూడా ఉచితంగా ఇస్తుండ్రు కాబట్టి మరి ఇది చాలా చాలా లాభదాయకమైనటువంటి వైద్య శిబిరము. అందుకే రేపు మరి ఇక్కడ ఉన్నటువంటి మన గ్రామ ప్రముఖులు, మాజీ సర్పంచులు, ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు, వీడీసీ సభ్యులు, అధ్యక్షులు, వీరందరూ కూడా రేపు ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మేము స్వయంభూ కొరగణపతి మందిరంలో మాటేగాంలో రావడం జరిగింది. ఎందుకంటే రేపు ఒక వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. వర్షాకాలం దృష్ట్యా రోగాలు వస్తున్నాయి. బీదవారికి ఒక మంచి జరగాలని ఒక ఆశీస్సులతో వాళ్ళకి రావాలని ఇండియన్ గ్యాస్ సౌజన్యంతో ఒక మెడికల్ క్యాంప్ రేపు ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు మాటేగాం స్వయంభూ కొరగణపతి మందిరంలో చేయడం జరుగుతుంది. అందుకే ఇక్కడ అవసరం ఉన్న బీద మరియు ఆర్థికంగా బలహీనం ఉన్న రోగులకు మేము ట్రీట్మెంట్ చేయాలనే ఒక మనస్సుతో రేపు క్యాంపు భైంసా డాక్టర్ అసోసియేషన్ కూడా రావడం జరుగుతుంది. దీనికి మా విలేజ్ డెవలప్మెంట్ కమిటీ, మాటేగాం కోడి గణపతి కమిటీ వీరందరూ సహకరిస్తూ రేపు ఒక క్యాంపు అందరూ మంచిగా జరగాలని, విజయవంతంగా జరగాలని, ఒక పేదవారికి సహాయపడాలని కోరుతూ రేపు నేను ఒకటే మనవి చేస్తున్నా, మాటేగాము, హంపోలి, బోరిగాం ప్రజలకు మీకేమైనా జ్వరాలు, దగ్గు, దమ్ము, బీపీ, షుగర్ ఉంటే రేపు ప్రొద్దున 8 గంటల నుండి 10 గంటల వరకు ఇక్కడ రావాల్సిందిగా కోరుతూ అందరి సహకారం కావాలని మరొకసారి అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
భైంసా డాక్టర్స్ మరియు ఇండియన్ ఆయిల్ భైంసా వాళ్ళ ఆధ్వర్యం ఉచిత ఫ్రీ క్యాంప్ రేపు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ క్యాంప్లో మన ఊళ్ళో ఉన్న బీద వాళ్ళు కానీ ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జ్వరాలు వస్తున్నాయి. ఈ మధ్యలో ఇప్పుడు వర్షాలు ఇట్లా జ్వరాలు, దగ్గు, దమ్ము బాగా అవుతుంది. ఇక్కడ అన్ని విధాల డాక్టర్స్ వస్తున్నారు. తర్వాత ఇక్కడ ఉచితంగా బీపీ కానీ sugar test, RBS, random blood sugar, immediately అప్పటికప్పుడు షుగర్ టెస్ట్ చేసుకొని ఎవరికైనా షుగర్ డిటెక్ట్ అయితే వాళ్ళ ఫ్యూచర్ మనం గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇక్కడ పంపించి వాళ్ళకు ఉచిత సలహా ఇస్తాము. ఈ క్యాంప్కు అందరు కలిసి హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది.